విద్యారంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
2024-25 విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట.
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన 80 కంప్యూటర్లతో కూడిన ఏసీ కంప్యూటర్లు.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers 8333905102.
Darsanapuri Vanitha Vasavi club ఆధ్వర్యంలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మన అమ్మకు మన సారే మనసారా కార్యక్రమంలో భాగంగా త్రిపుర సుందరీదేవి అలాగే శ్రీశైల భ్రమరాంబికాదేవి వార్లకు సారె సమర్పించారు. వాసవి క్లబ్ అధ్యక్షులు మునగ ఆంజనేయులు పర్యవేక్షణలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వనితా క్లబ్ అధ్యక్షురాలు మునగ లక్ష్మీకుమారి, కోశాధికారి పర్చూరి దుర్గాకుమారి, తల్లం సావిత్రి, మునగ నీలిమ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోండి, డైరెక్ట్గా వెళ్ళిపోండి, అట్లా వెళ్ళిపోండి.
Like, share, subscribe, and get notification.